ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవిశెట్టి హరీష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులంతా కలిసి దసరా శరన్నవరాత్రుల ఆహ్వాన పత్రిక బుక్లెట్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నట్లు తెలిపారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారి శాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో, కటౌట్లతో అలంకరించినట్లు తెలిపారు. ఈ నెల ఇరవై రెండున రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారం, ఇరవై మూడున శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం, ఇరవై నాలుగున గాయత్రీదేవి అలంకారం, ఇరవై ఐదున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం, ఇరవై ఆరున తోట ఉత్సవం శ్రీ లలిత పరమేశ్వరి అమ్మవారి అలంకారం, ఇరవై ఏడున శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం, ఇరవై ఎనిమిదిన శ్రీ శారదాదేవి అలంకారం, ఇరవై తొమ్మిదిన మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అమ్మవారి అలంకారం, ముప్పైన శ్రీ దుర్గాష్టమి పర్వదినం సందర్భంగా శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారం, అక్టోబర్ ఒకటిన శ్రీ దుర్గాదేవి అలంకారం, రెండవ తేదీన దసరా సందర్భంగా శ్రీ విజయలక్ష్మీదేవి అలంకారం, మూడున పాన్పు సేవ అలంకారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమిళనాడు అంబూరుకు చెందిన అలంకార నిపుణులు సౌందర్యరాజన్ ఆధ్వర్యంలో అమ్మవారికి నిత్య అలంకరణ ఉంటుందని తెలిపారు. గ్రామోత్సవం రోజున విశేష బాణసంచాతో పాటు ప్రతినిత్యం సాంస్కృతిక కార్యక్రమాలు, చండీ హోమ కార్యక్రమం లోక కళ్యాణార్థం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు హరీష్ బాబు తెలిపారు. ఆర్యవైశ్య సంఘం, దసరా పండుగ కమిటీ, అవోపా, శ్రీ వాసవి మహిళా సంఘం, శ్రీ వాసవి యువజన సంఘం, శ్రీ వాసవి సేవాదళ సభ్యుల సహాయ సహకారాలతో ఈ ఏడాది ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దసరా ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆలయ ఆవరణంలో చక్రస్నానం నిర్వహిస్తున్నట్లు దేవిశెట్టి హరీష్ బాబు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం కార్యనిర్వాహక అధ్యక్షులు బైసాని రవిప్రకాష్, ఉపాధ్యక్షులు శ్రీ అలువాల శివచరణ్, పేరూరు విజయ్ కుమార్, నిచ్చెనమెట్ల రామయ్య, ప్రధాన కార్యదర్శి సూర్య గోవిందరాజులు, సహాయ కార్యదర్శి లగిశెట్టి సుబ్రహ్మణ్యం, కోశాధికారి రేపాకుల శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు జుటూరు మోహన్ రావు, దొంతు చంద్రశేఖర్, శృంగవరపు మురళీకృష్ణ, మనోజ్ కుమార్, వెంకట సుధీర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దసరా పండుగ ఆళ్లగడ్డలో మన అమ్మవారిశాలలో వైవిధ్యంగా జరపాలని చెప్పేసి ఎంతో కృషితో కార్యక్రమాలు మా సంఘం నుండి, ఆర్యవైశ్య సంఘం నుండి ప్రయత్నాలన్నీ చేస్తూ చాలా వరకు కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాము. దసరా ఈ సంవత్సరము ఇరవై రెండో తారీఖు నుండి, ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి మొదలయ్యి రెండో తారీఖు, అక్టోబర్ రెండో తారీఖు మహర్నవమి కార్యక్రమము, ఆ దసరా పండుగ జరుగుతుంది. అలాగే మూడో తారీఖు ప్రత్యేకంగా మనకి ఊర్లో వసంతాలు, దాని తర్వాత ఆ సాయంత్రము మధ్యాహ్నం వచ్చేసి ఆ ఊరి విందు జరుగుతుంది. దాని తర్వాత సాయంత్రము ఆ పాన్పు సేవ, దాంతోపాటు ఏమంటారు సార్ అది తెప్పోత్సవ కార్యక్రమము, అది ఒక ప్రత్యేక ఆకర్షణగా ఈ సంవత్సరము చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా మొదటి రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారంతో మొదలుకొని చివరి రోజు విజయ కన్యకా పరమేశ్వరి దేవి అలంకారంతో ఈ ఈ కార్యక్రమం పూర్తిగా ముగుస్తుంది. దీనికి సంబంధించిన కార్యక్రమం అంతా మా సెక్రటరీ గారు గోవిందరావు గారు కొంత వివరణ ఇస్తారు. జై వాసవి, జై జై వాసవి.
తర్వాత ఇరవై ఆరో తేదీన తోటోత్సవం. తోటోత్సవం అంటే అమ్మవారు వనవిహారిణి, అంటే ఆ రోజంతా కూడా అమ్మవారికి అంతా కూడా అరణ్యంలో ఉన్నట్లుగా అలంకారం చేసి ఇక్కడి నుంచి వేరొక చోటుకంటే దాన్ని తోటోత్సవం అంటారు. దాన్ని సంస్కృతంలో వనవిహారిణి అంటారు. ఆ విధంగా అటువంటి అలంకారములు అంటే ఆ రోజు అమ్మవారు లలితా పరమేశ్వర అలంకారంలో ఉంటారు. ఆ అలంకారంలో ఈ సంవత్సరం ఇక్కడ మనకి అమ్మవారిశాలకు దగ్గరలో ఉన్నటువంటి వాసవి ఓరియంటల్ స్కూల్లో ఈరోజు తోటోత్సవం నిర్మాణం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఆళ్లగడ్డ ఆర్యవైశ్యులకే కాకుండా దేశంలో ఉన్న ఆర్యవైశ్యులు కూడా ముఖ్యమైనటువంటిది ఇరవై తొమ్మిదవ తేదీ. ఇరవై తొమ్మిదవ తేదీ మూలా నక్షత్రం. ఆ రోజు అమ్మవారి బిందె సేవ అని, అంటే అమ్మవారు ఆ బిందెను తీసుకొని, అంటే అమ్మవారిని కలసి రూపంలో అమ్మవారిని ఆవాహన చేసి ఆ కలశాన్ని ఆర్యవైశ్యుల ఇంటికి ప్రతి ఇంటికి, ఆళ్లగడ్డలో దాదాపుగా ఆరు వందల యాభై ఇళ్ళు కుటుంబాలు ఉన్నాయి, ప్రతి ఇంటికి వెళ్ళి ఆ అమ్మవారు అక్కడికి వెళ్ళడం, ఆ ప్రతి ఇంటి దగ్గర నివేదన టెంకాయ కొట్టడం చేయడం జరుగుతుంది. అట్లా ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఈ సంవత్సరం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది తేదీ ఉదయం ఐదు గంటలకు బయలుదేరి రాత్రి తొమ్మిది గంటలకు మళ్ళీ అమ్మవారి శాలకి తిరిగి రావడం జరుగుతుంది ఈ ఇరవై తొమ్మిదో తేదీ. తర్వాత ఇందాక అన్నగారు చెప్పినట్టుగా రెండో తేదీ దసరా, మహా దసరా అంటే చుట్టుపక్కన గ్రామాల్లో ఉండే ప్రజలందరూ కూడా విరివిగా రావాలని మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఇంకా విశేషంగా జరపాలని కోరుకుంటున్నాము. అలాగే బాణాసంచ, తర్వాత తెనాలి బ్యాండ్ సెట్ వాళ్ళని ప్రత్యేక ఆకర్షణతో కేర కేరళ వారి బటర్ఫ్లైస్ అనేటటువంటిది లైటింగ్ లైటింగ్ బటర్ఫ్లైస్ అనే కొత్త విధమైనటువంటి అలంకారాలతో వాళ్ళు కేరళ వాళ్ళు రావడం జరుగుతుంది. ఇదంతా కూడా రెండవ తేదీ రాత్రి చేయడం జరుగుతుంది. ఇక మూడవ తేదీ ఉదయము వసంతోత్సవాలు. వసంతోత్సవాలు అంటే అమ్మవారికి, అంటే మామూలు మనం తిరుమలలో అయితే చక్ర స్నానం అంటారు. అలాగే అమ్మవారికి ఆ రోజు వసంతాలు అంటే మొత్తం అంతా కూడా ప్రతి ఇంటికి ఇక్కడి నుంచి సెంటర్ వరకు వెళ్ళి అందరూ కూడా వినోదాలు అంటే అందరూ కూడా రంగుల నీళ్లు ఇళ్ల ముందర పెట్టింటారు. ఆ రంగుల నీళ్లను అమ్మవారికి మరియు అమ్మవారి సేవలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా చల్లుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నము బ్రహ్మాండమైనటువంటి దాదాపు మూడు వేల మంది పైగానే ఆ రోజు అన్న ప్రసాద కార్యక్రమంలో అన్న సమారాధనలో పాల్గొనడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కన గ్రామాల్లో నుంచి ముత్యాలపాడు, కృష్ణాపురము, రుద్రవరము మండల చుట్టుపక్కల మండలాలు మరియు గ్రామాల్లో నుంచి ఆ కార్యక్రమాన్ని పాల్గొనడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం మూడవ తేదీ సాయంత్రము విశేషంగా చుట్టుపక్కల ఏ గ్రామాల్లో లేనటువంటి, ఆఖరికి ప్రొద్దుటూరులో కూడా లేదు, అంటే అటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఆళ్లగడ్డలో ప్రారంభించడం జరిగింది గతంలో. అలాగే ఈ సంవత్సరం కూడా తెప్పోత్సవం అంటే మామూలుగా ఒక కృత్రిమమైనటువంటి కోనేరుని తయారు చేసి ఆ కోనేరులో అమ్మవారిని కూర్చోబెట్టి అమ్మవారిని అక్కడ ప్రదర్శన చేయడము.
చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పాన్పు సేవ, అమ్మవారిని అంటే ఈ పదకొండు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని ఉద్దేశంతో పాన్పు సేవ అంటే శయనోత్సవ సేవతో ఈ దసరా శరణార్థులు ముగియడం జరుగుతుంది. ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆళ్లగడ్డలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా, అంతేకాకుండా అందులో ఉండేటటువంటి వర్తక సంఘము, ఆ తర్వాత అవోప వాళ్ళు, యువజన సంఘము, తర్వాత సేవాదళ్, తర్వాత మహిళా మండలి వాళ్ళు, ముఖ్యంగా మహిళా మండలి వాళ్ళు ఎక్కువగా పాల్గొని ప్రతి కార్యక్రమంలో పాల్గొనడము. తర్వాత ఇక్కడ బొమ్మల కొలువు అనేటువంటి తయారు చేస్తారు. నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు వాళ్ళు ప్రత్యేక ఆకర్షణగా వచ్చేటువంటి భక్తుల్ని ఆకర్షించడానికి ప్రత్యేకంగా తయారు చేయడం జరుగుతుంది. అంటే వివిధ సంఘాల అందరినీ కూడా కలుపుకొని ఈ దసరా శరన్నవరాత్రుల్ని దిగ్విజయం చేయడం జరుగుతుంది. అదేవిధంగానే ఈ సంవత్సరం కూడా చేయడం జరుగుతుందని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మీ మీడియా ద్వారా దీన్ని ఎక్కువగా ప్రచారం చేసి ఇంకా ఎక్కువ మంది భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.